ముందుగా ఈరోజు నన్ను కలవడానికి వచ్చిన, నాతో ముఖాముఖి ఇంటర్వ్యూ తీసుకుంటున్న జనతా మీడియా వారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా యొక్క పేరు గుటిపర్తి రామచంద్రం గౌడ్. నేను రెండు వేల ఒకటిలో అతి చిన్న వయసులోనే, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అతి చిన్న వయసులోనే ఈ గ్రామానికి ఇరవై ఒక్క సంవత్సరం పడగానే నేను ఈ గ్రామానికి సర్పంచ్గా ఎన్నుకోబడినాను ప్రజలందరి చేత. అప్పుడు ఈ మా కోనరావుపేట మండల్లో బాగా నక్సలైట్ల ప్రభావం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. అప్పుడు నేను సర్పంచ్గా ఉన్న ప సమయంలో మా గ్రామానికి మంచినీటి సదుపాయంగా ఒకటి ఓపెన్ వేలు, ఇప్పుడు పనికార పథకం అని అప్పుడున్న ప్ర తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా నిధులు మంజూరైతే పనికార పథకం కింద ఒకటి గ్రామంలో ఓపెన్ వెల్ బావి దాదాపు ఇరవై మీటర్ల లోతు వరకు తవ్వించినాను. అప్పటి నుండి ఇప్పటి వరకు మా గ్రామంలో అసలు నీటి కొరత అన్నది మా విలేజ్లో అప్పటి నుండి ఇప్పటి వరకు లేదు. అలాగనే ప్రైమరీ స్కూల్ కూడా నేను సర్పంచ్ ఉన్న టైంలోనే అదనపు తరగతులు గదులు కూడా నిర్మించుకోవడం జరిగింది. ఇంకా కొన్ని చిన్న చిన్న గ్రామంలో కూడా చిన్న చిన్న పనులు కూడా చేయబోయింది. తర్వాత నేను
అప్పుడు ఏ పార్టీలో ఉన్నారు సార్ మీరు?
నేను అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. కానీ అప్పుడు తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ మీద నక్సలైట్ల నక్సలైట్ల ప్రాబల్యం ఉండటం వల్ల హార్డ్ వర్క్గా ఏ కార్యకర్త కూడా పనిచేయలేకపోయిండు పార్టీకి. తర్వాత నేను కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన సందర్భంలో ఉచిత కరెంటు, అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి మొట్టమొదటి సంతకం ఉచిత కరెంటు మీద పెట్టడం వల్ల, అప్పుడు రేషన్ కార్డులు, అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి జలయజ్ఞం, అప్పుడు ఆ ప్రభుత్వం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ప్రతి ఒక్కలకు రేషన్ కార్డు ఇవ్వడం వల్ల జలయజ్ఞం ప్రారంభించి ప్రాణహిత చేవెళ్ళ అని ఒక బృహత్తర కార్యక్రమం తీసుకొని అసలు ఈ తెలంగాణలో నీటి వనరులు పెంపొందించాలని ఒక లక్ష్యంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు నిర్మాణం తీసుకొని ఆ సమయంలోనే మన ఈ తెలంగాణకు కరువు లేకుండా ఏర్పడడానికి చేయ చేయడానికి ఆ ముఖ్యమంత్రి కంకణం కట్టుకున్నాడు అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం. దానికి నేను ఆకర్షితులై అప్పుడే పార్టీలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాను. నేను దాదాపు రెండు వేల నాలుగు ఎండింగ్లో ఈ కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం తీసుకున్నాను. అప్పటి నుండి కూడా నేను ఇదే పార్టీలో ఒకే ఒక పార్టీలో కొనసాగుతున్నాను.
ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలు ప- పూర్తిగా వస్తుంది కదా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ, ఏమేం కార్యక్రమాలు చేసింది సార్? మరి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేం కార్యక్రమాలు చేసింది చెప్పండి.
ఇప్పుడు పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ నియంత పాలన పోయిన తర్వాత మన తెలంగాణ ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకున్న రోజు మనం డిసెంబర్ ఏడుకు రెండు సంవత్సరాలు కాబోతుంది. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాగానే మనకు ప్రజలకు దాదాపుగా రెండు లక్షల రుణమాఫీ, ఉచిత సిలిండరు, రెండు వందల యూనిట్ల కరెంటు, గృహజ్యోతి, ఆర్టీసీ ఉచిత బస్సు, దాదాపుగా ప్రతి ఒక్క కుటుంబానికి ఈ ప్రభుత్వం ఏదో ఒక లబ్ధి, రైతు బంధు కానీ రైతు బీమా కానీ అన్నీ అప్పుడున్న ప్రభుత్వం ఏ కార్యక్రమాలు చేసిందో ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఏ ఒక్క పథకాన్ని కూడా తీసేయకుండా ఇంకా వచ్చి ఎక్స్ట్రానే ఇవన్నీ మనకు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం కానీ, ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు పిల్లలకు గురుకుల పాఠశాలలో నాణ్యమైన విద్య, నాణ్యమైన భోజనము, దాదాపు మళ్ళీ కొత్తగా గురు ఫోర్ ఉద్యోగాలు కేటాయించి ఎంతోమంది పిల్లలకు దాదాపు అరవై వేల ఉద్యోగాల దాకా కొత్తగా నియమించుకోవడం జరిగింది. ఇప్పుడు డిఎస్సి కానీ కొత్తగా డిఎస్సి ఏర్పడి ఎంతోమంది ఉపాధ్యాయులుగా, పోలీసు కానిస్టేబుల్గా, ఇప్పుడు గ్రూప్ వన్ కూడా దాదాపు పది సంవత్సరాలు ఆ ప్రభుత్వంలో ఒక్క గ్రూప్ వన్ పోస్ట్ కూడా భర్తీ చేయక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాదాపు నాలుగు వందల అరవై పైచీలకు ఐదు వందల దాదాపు గ్రూప్ వన్ పోస్టులు కూడా మంజూరు చేసిండ్రు. అందరూ కూడా నియామక పత్రకాలు ఇచ్చారు. అందరూ కూడా ప్రజా పాలనలో కూడా ఈ కొత్తగా వచ్చిన అధికారులు కూడా పాలన సాగిస్తున్నారు. ఇంకా ముఖ్యంగా అప్పుడున్న పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో కనీసం మా వేములవాడ నియోజకవర్గంలో ఒక్క ఇల్లు కూడా పట్టణంలో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఒక్క ఇల్లు కూడా అప్పుడు నిర్మించిన దాఖలాలు లేవు. ఇప్పుడు ఈ మా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాకు ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఎమ్మెల్యేకు మూడు వేల ఐదు వందల గృహాలు ప్రతి ఒక్క నియోజకవర్గం మంజూరు జరిగినాయి. ఆ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం వల్ల చాలామంది నిరుపేదలు ఒక్కొక్కరు కీర కనీసం వాళ్ళకు కూడు గుడ్డ అని మనకు కావాల్సింది ఏంటిది, కూడు గుడ్డ, మనకు గూడు కూడు. మనకు ఈ సన్నబియ్యం రేషన్ కార్డు ద్వారా సన్నబియ్యం ఇవ్వడం వల్ల ప్రతి ఒక్కరూ ధనవంతులైతే ఏది తింటుర్రో నిరుపేదలు కూడా అదే సన్నబియ్యంతో తింటుర్రు. అదొకటి మంచి పథకం రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నది. దానికి ప్రజలందరూ కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వానికి రుణపడి ఉంటారని నేను ఆశిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు ఇల్లు ఎన్నో ఆశలతోని ఆ పది సంవత్సరాలలో మన రాష్ట్రం మనకు వస్తే ఎంతోమంది మేము బాగుపడతాము, బంగారు తెలంగాణ అవుతుందని ఆయన మాయమాటలు చెప్పుకుంటూనే ప్రభుత్వం కాలయాపన చేసింది. కనీసం ఒకే ఒక్క ఇల్లు కూడా మన నియోజకవర్గంలో కట్టించిన దాఖలు లేవు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ప్రతి ఒక్క నిరుపేదలకు, చాలా చాలా అంటే నిరుపేదలకు ఫిల్టర్ చేసుకుంటూ ప్రతి ఒక్క నిరుపేదకే ఇల్లు కేటాయించడం జరిగింది. వారందరూ కూడా ఇల్లుగా నిర్మించుకుంటున్నారు. ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వడం అది మా సామాన్యమైన విషయం కాదు. ఇన్ని లక్షల కోట్ల కేసీఆర్ అప్పు చేసిపోయినా, ఇన్ని లక్షల కోట్ల భారం ఉన్న తెలంగాణ ప్రభుత్వం మీద భారం ఉన్నా ఖచ్చితంగా ఈ పథకాన్ని కొనసాగించుతురు. దానివల్ల ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఐదు ఐదు లక్షలు ఇవ్వడం వల్ల ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు.
ప్రజల్లో ఎలా ఉంది సార్? ప్రజల్లో ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ పాలన మీద ప్రజలు ఏమనుకుంటున్నారు?
ప్రజల్లో కూడా కొంత ఈ ఈ నియోజకవర్గం వేములవాడ నియోజకవర్గ పరిధిలో మాత్రం బాగానే ఉంది. ఆదిశీను ప్రొద్దున రేస్తే దాదాపు ప్రజలలోనే తిరుగుతాడు ఆయన. మన కుటుంబ సభ్యుల్లో ప్రతి ఒక్కరికి ఏ చిన్న సమస్య ఉన్నా, అసలు ఎమ్మెల్యే అంటే ఒక సర్పంచ్ కన్నా ఎక్కువ తిరుగుతున్నాయి. ఒక గ్రామంలో ఒక సర్పంచ్ అయితే ఏ రకంగా గ్రామాలలో తిరుగుతాడో, ఒక స నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినా కూడా ప్రతి ఒక్క ఊరుకు, ప్రతి ఒక్క గ్రామానికి ఇప్పటికి ఒక్కొక్క ఇరవై ముప్పై సార్లు వచ్చింది. ప్రతి ఒక్క ఊరుకు, ప్రతి ఒక్క కార్యకర్తలు, ప్రతి ఒక్క ప్రజలు ఏ సమస్య ఉన్నా, ఏ చిన్న ఆపద వచ్చినా వాళ్ళందరినీ ఎమ్మెల్యే గారు కలవడం జరుగుతుంది. దానివల్ల కాంగ్రెస్ పార్టీ మీద ఇప్పుడు మా వేముల నియోజకవర్గంలో మాత్రం మంచి ఎమ్మెల్యే మీద కానీ పార్టీ మీద కానీ మంచి అభిప్రాయం ఏర్పడుతుంది.